ముధోల్ నియోజకవర్గం ప్రజలకు, భైంసా పట్టణ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుగుణక్క గెలుపు కోసం రాత్రనక పగలనక శ్రమించిన కార్యకర్తలకు ధన్యవాదాలు. మన ప్రభుత్వం ఉంది, మన ముఖ్యమంత్రి ఉన్నారు. ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే కార్యకర్త నాయకులు నా దృష్టికి తీసుకుని వస్తే తక్షణమే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి ప్రజల సమస్యలు అమలయ్యేటట్లుగా చేస్తామని, కార్యకర్తలకు నాయకులకు ఎలాంటి సమస్య అయినా నేను ముందుండి నా వంతుగా సాయశక్తులా కృషి చేస్తానని, మనం నిరుత్సాహపడే అవసరం లేదు. ఎన్నికలంటే ఒక రకంగా జరుగుతాయి. మన నియోజకవర్గంలో bjpకి ఆధిక్యత వచ్చిందని మనం నిరుత్సాహపడవద్దని, ఈరోజు గెలుపు ఓటమి దిశగా ప్రయాణిస్తుంది. ఉత్తరప్రదేశ్లోని bjp ప్రభుత్వం ఉన్న వారణాసిలోని ప్రధాని నరేంద్ర మోడీ పోటీ చేస్తున్న రాష్ట్రంలోని అయోధ్యలో అఖిలేష్ యాదవ్ పార్టీకి చెందిన సమాజ్వాదీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గెలవటం జరిగిందని, ఏదేమైనా గెలుపోటములు సహజంగానే ఉంటాయి. మనం 30 ఏళ్ల రాజకీయంలో ఎన్నో గెలుపోటములు చూశాం. మనం ప్రజల పక్షాన నిలబడదాం, ప్రజా సమస్యల కోసం పాటుపడదాం. కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కార్యకర్తలకు నేను ఒక కుటుంబ సభ్యునిగా భావిస్తాను. కార్యకర్తల సమస్యలు, ప్రజల సమస్యలు తీర్చడానికి నేను ఎల్లప్పుడూ ముందుంటాను. సామాన్య ప్రజల మనసును గెలిపించుకొని రాబోయే ఎన్నికల కోసం మానసికంగా సిద్ధమవుదాం అని ఆయన అన్నారు.
ముధోల్ ప్రాంత ప్రజలకు, భైంసా డివిజన్ ప్రజలకు, 8 మండలం మరి టౌను ప్రాంత ప్రజలకు, మా కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీ సుగుణక్క గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రభుత్వం మనదుంది, ముఖ్యమంత్రి మన వాళ్ళు ఉన్నారు. మీకు ఏమైనా బాధలుంటే తప్పకుండా ప్రజల సమస్యలు మా దృష్టికి తీసుకురండి. మేము ప్రజల దృష్టికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రజా సమస్యలు తీర్చడానికి తప్పకుండా నా వంతు శాయశక్తులుగా కృషి చేయడం జరుగుతుంది. మరి ఒకటే, మనం నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఈ ఎన్నికలంటే ఒక రకంగా జరుగుతాయి. మన దగ్గర bjpకి ఆధిక్యత వచ్చిందని మనం నిరుత్సాహపడద్దు. ఈరోజు గెలుపు రేపు ఓటమి దిశగా ప్రయాణిస్తుంది. మీరు ఒక చిన్న ఉదాహరణ, ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో రాముడు ఉన్నాడు దేవుడు, ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ప్రధానమంత్రి గారు కూడా వారాణసి ఉన్నారు. అక్కడ అఖిలేష్ యాదవ్ అభ్యర్థి, ఎస్పీ అభ్యర్థి అయోధ్యలో గెలవడం జరిగింది. ఏదేమైనప్పటికీ గెలుపు ఓటములు సహజంగానే ఉంటాయి. మనం ఈ 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నో గెలుపు ఓటములు చూసాం. మనం ప్రజల పక్షాన్ని నిలబడదాం, ప్రజల కోసం పోరాడదాం. కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా వాళ్ళ సమస్యలు తప్పకుండా తీరుస్తాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. సామాన్య ప్రజల మనసును గెలిపించుకొని రాబోయే ఎన్నికల కోసం మానసికంగా సిద్ధమవుతాం. జై హింద్, జై కాంగ్రెస్.